మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలను సిద్దిపేట జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. కౌన్సిలర్ సాకి బాలలక్ష్మి ఆనంద్ ఆధ్వర్యంలో సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం బస్టాండ్లో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పాల్గొని మాట్లాడారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మైనంపల్లి హనుమంతరావు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఆయన జీవితంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గంప మహేందర్ రావు, ఎల్ఎం యాదవ్, ఇమాం మహేందర్ పాల్గొన్నారు.
పార్టీ పక్షాన పెద్ద ఎత్తున హనుమంతరావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. ఈ రోజు హనుమంతన్న జన్మదినం సందర్భంగా సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ తరఫున హనుమంతన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, హనుమంతన్న అంటే ఈ రోజు ప్రతిపక్షాల గుండెల్లో గుబులు పుట్టించే వ్యక్తి ఒకవైపు అయితే, మరోవైపు పేదలకు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆపదలో అన్న అంటే నేనున్నా అనే వ్యక్తిగా హనుమంతన్న ఈ రోజు కేవలం మెదక్ జిల్లాకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పేదోడికి అన్నగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తి మా హనుమంతన్న.
మన హనుమంతన్న మన హరికృష్ణకు తోడుగా నేనున్నాను మీతోనని చెప్పేసి నేను మీకు భరోసా ఇస్తున్నాను. ఈ హరీష్ రావు అసంటోళ్ళు తోటపల్లి పోవాలని చెప్పేసి ఆనాడే శపథం చేసిన మా మైనంపల్లి హనుమంతన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇలాంటి జన్మదినాలు ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని చెప్పేసి, రాబోయే కాలంలో కూడా ఇంకా మంచి పదవి అన్నకు రావాలని చెప్పేసి, మరి ఎవరో కాదు హనుమంతన్న మన ఉమ్మడి మెదక్ జిల్లా బిడ్డ, చిన్న శంకరంపేట్, ఇంతకుముందుకే మెదక్ నుంచి ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకు ఏదో రకంగా భయమేస్తా ఉన్నది. మొన్నటికి మొన్న ఎన్నికల్లో స్థానిక శాసనసభ ఎన్నికల్లో మా హరికృష్ణ నిల్చుంటే హరికృష్ణ గారికి భయం చేసి, అరే హరీష్ రావు గారికి భయం వేసి వాళ్ళు గ్రామాలలో మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులు తెలుసు, పత్రికా మిత్రులు తెలుసు, ఓటుకు 500 రూపాయలు ఇచ్చింది వాస్తవమా కాదని చెప్పేసి మీ మీడియా మిత్రంగా నేను అడుగుతా ఉన్నాను.